హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హైకోర్టు పరీక్షల కొరకు గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, సెయింట్ క్యాథడ్రల్ చర్చ్ ఎక్కడ ఉన్నది? సెయింట్ క్యాథడ్రల్ చర్చ్ ఎక్కడ ఉన్నది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ చూడండి, ఇది మనకు అందరికీ ఐడియా ఉన్నదే. ఎందుకంటే గోవా, కేరళ ఈ ప్రాంతాల్లో మొదటిగా బ్రిటిష్ వాళ్ళు మరియు యూరోపియన్స్, ప్రత్యేకంగా చెప్పాలంటే యూరోపియన్స్ ఈ ప్రాంతాలకు మొదటగా రావడం జరిగినది. అక్కడే మొదటి స్థావరాలు కూడా అక్కడే, అదే మొదటి చర్చిలు, ఈ యొక్క చర్చిలు ఎక్కువగా ఆ ప్రాంతాల్లో నిర్మించడం జరిగినది. అదేవిధంగా సెయింట్ జార్జ్ ఫోర్ట్ అని చెప్పి మనకు ఒక్కొక్కసారి అడగడం జరుగుతుంది. చూడండి, సెయింట్ జార్జ్ ఫోర్ట్ ఎక్కడ ఉంది అంటే మద్రాస్, సెయింట్ జార్జ్ ఫోర్ట్. అదే ఫోర్ట్ విలియమ్స్ అని చెప్పి మనకు అడగడం జరుగుతుంది. ఫోర్ట్ విలియమ్స్ చూడండి, ఫోర్ట్ విలియమ్స్. సెయింట్ జార్జ్ అయితే మద్రాస్, ఫోర్ట్ విలియమ్స్ కోట అయితే కోల్కతా. ఇప్పుడు మనకు అడిగిన ప్రశ్న ఏంటంటే సెయింట్ క్యాథడ్రల్ చర్చ్ ఎక్కడ ఉన్నది అంటే గోవా. ఆన్సర్ గోవా. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఈ క్రింది వారిలో ప్రముఖ సారంగి వాయిద్యకారుడు ఎవరు? ఈ క్రింది వారిలో ప్రముఖ సారంగి వాయిద్యకారుడు ఎవరు? ఆన్సర్ చూడండి, ఆన్సర్ ఉస్తాద్ సబ్రీ ఖాన్. నెక్స్ట్ మూడో ప్రశ్న, ముంబైలోని జహంగీర్ ఆర్ట్ గ్యాలరీ మ్యూజియం ఎప్పుడు స్థాపించబడినది? ముంబైలోని జహంగీర్ ఆర్ట్ గ్యాలరీ మ్యూజియం ఎప్పుడు స్థాపించబడినది? ఆన్సర్ ఆప్షన్ 4, 1952వ సంవత్సరంలో స్థాపించడం జరిగినది, 1952. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, 1942వ సంవత్సరంలో ఈ క్రింది పేర్కొన్న ఏ ప్రదేశంలో మహాత్మా గాంధీ 21 నెలల పాటు గృహ నిర్బంధంలో ఉంచబడ్డారు? చూడండి, 1942వ సంవత్సరంలో ఈ క్రింది పేర్కొన్న ఏ ప్రదేశంలో మహాత్మా గాంధీ 21 నెలల పాటు గృహ నిర్బంధంలో ఉంచబడ్డారు? 1942 అంటే ఏ ఉద్యమ కాలము?
ఐడియా రావాలి. 1942 ఏ ఉద్యమ కాలము అంటే Quit India movement, Quit India movement. అదే 1931-32 అయితే, 1930 అయితే సివిల్ డిసోబీడియన్స్ మూమెంట్ అంటాం, దాన్ని శాసన ఉల్లంఘన ఉద్యమం అంటాం. అదే 1921-22 అయితే నాన్ కోఆపరేషన్ మూమెంట్. గాంధీజీ చేపట్టిన ముఖ్యమైన మూడు ఉద్యమాలు ఏవి అంటే ఇవి: non cooperation movement, civil disobedience movement. Non cooperation movement అంటే సహాయ నిరాకరణ ఉద్యమము, సివిల్ డిసోబీడియన్స్ మూమెంట్ అంటే ఉప్పు సత్యాగ్రహము. తర్వాత 1942లో వచ్చేసరికి ఏంటంటే క్విట్ ఇండియా మూమెంట్. అయితే ఈ క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో ప్రముఖ నాయకులు అందరూ కూడా నిర్బంధించబడటం జరిగినది. అయితే అందులో భాగంగా గాంధీజీ 21 నెలల పాటు గృహ నిర్బంధంలో ఉంచబడ్డారు. ఎక్కడ అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ ఆగాఖాన్ ప్యాలెస్. అందుకే క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు అని చెప్పి మనకు ప్రశ్న చాలాసార్లు అడగడం జరిగినది. ఎవరు అంటే అరుణ్ అసఫ్ అలీ. అలా ఆడినప్పుడు అలా చూడండి. క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరు అంటే అరుణ్ అసఫ్ అలీ. అరుణ్ అసఫ్ అలీ. నెక్స్ట్ ఐదో ప్రశ్న, నిజాం పాలనలో హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిర్వహించిన సైనిక చర్య పేరేమిటి? నిజాం పాలన కాలంలో హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్వహించిన సైనిక చర్య పేరేమిటి? Answer operation polo. ఇది కూడా మనకు అడుగుతుంటారు. Operation Polo, operation Vijay, operation Polo. Hyderabad సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి ఉపయోగించిన సైనిక చర్య పేరు ఏమిటంటే ఆపరేషన్ పోలో. నెక్స్ట్ ఆరో ప్రశ్న, Indian National Army Azad Hind Fauj విచారణను ఈ క్రింది ఏ ప్రముఖ భవనంలో నిర్వహించారు? Indian National Army Azad Hind Fauj విచారణను ఈ క్రింది ఏ ప్రముఖ భవనంలో నిర్వహించారు? Answer Red Fort. ఈ యొక్క రెడ్ ఫోర్ట్ ఎక్కడ ఉంది అంటే ఢిల్లీ. గోల్కొండ ఫోర్ట్ అయితే హైదరాబాద్. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఈ క్రింద పేర్కొన్న వాటిల్లో జనపనారను అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? ఈ క్రింద పేర్కొన్న వాటిలో జనపనారను అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, ఈ క్రింద పేర్కొన్న వాటిల్లో బందీపూర్ టైగర్ రిజర్వ్ మరియు నేషనల్ పార్క్ ఉన్న రాష్ట్రం ఏది? బందీపూర్ టైగర్ రిజర్వ్ మరియు నేషనల్ పార్క్ ఉన్న రాష్ట్రం ఏదంటే ఆన్సర్ కర్ణాటక.
నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, దీక్షాభూమి స్తూపము ఉన్న ప్రదేశం ఏది? దీక్షాభూమి స్తూపం ఉన్న ప్రదేశం ఏది? ఆన్సర్ నాగ్పూర్. అదే తమిళనాడు అయితే ఏ పార్కులు అంటే వేదాంతంగల్, మధుమలై ఇవన్నీ తమిళనాడు. రాజస్థాన్ అయితే రణతంబోర్. ఇలా కూడా మనకు అడుగుతుంటారు, గమనించండి. ఒడిశా అయితే సిమ్లీపాల్, నందన్ కానన్ ఇవన్నీ పార్కులు మనకు ఆ విధంగా కూడా అడుగుతుంటారు, గమనించండి. 10వ ప్రశ్న, ఎయిర్ ఇండియాను హస్తగతం చేసుకోవడానికి టాటా సంస్థ భారత ప్రభుత్వానికి చెల్లించిన మొత్తం ఎంత? ఎయిర్ ఇండియాను హస్తగతం చేసుకోవడానికి టాటా సంస్థ భారత ప్రభుత్వానికి చెల్లించిన మొత్తం ఎంత? ఆన్సర్ 180 బిలియన్ రూపాయలు. నెక్స్ట్ 11వ ప్రశ్న, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో పెట్టుబడుల ఉపసంహరణలో సహా కేంద్ర ప్రభుత్వం యొక్క ఈక్విటీ రూపంలో పెట్టే పెట్టుబడుల నిర్వహణకు సంబంధించిన అన్ని వ్యవహారాలను పర్యవేక్షించే సంస్థ ఏది? Answer Department of Investment and Public Asset Management. చూడండి, ఈ డిజిన్వెస్ట్మెంట్స్ మరియు పెట్టుబడులను ఈక్విటీ రూపంలో పెట్టే నిర్వహణకు సంబంధించిన అన్ని వ్యవహారాలను పర్యవేక్షించే సంస్థ ఏది అంటే Department of Investment and Public Asset Management సంస్థ. నెక్స్ట్ 12వ ప్రశ్న, కేంద్ర ఆర్థిక సహాయ మంత్రిగా చూడండి, కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రిగా 2021 జూలైలో పదవీ బాధ్యతలు స్వీకరించినది ఎవరు? ఆన్సర్ భగవత్ ఖరీద్. కానీ చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఇది అప్పటి కరెంట్ అఫైర్ రిలేటెడ్గా ఇవ్వడం జరిగింది, ఇప్పుడు మనకి ఇది అవసరం లేదు. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఆస్తిని అప్పగించడంలో మోసపూరితంగా వ్యవహరించడము మరియు అందుకు ప్రేరేపించడానికి సంబంధించిన అంశాలపై ఇండియన్ పీనల్ కోడ్లో ఏ సెక్షన్ వ్యవహరిస్తుంది? ఆస్తిని అప్పగించడంలో మోసపూరితంగా వ్యవహరించడం మరియు అందుకు ప్రేరేపించడానికి సంబంధించిన అంశాలపై ఇండియన్ పీనల్ కోడ్ ఏ సెక్షన్ను వ్యవహరిస్తుంది? Answer section 420. Next, చిన్నపిల్లల శ్రమ నిరోధక చట్టం ఎప్పుడు ఆమోదించబడినది? చిన్నపిల్లల శ్రమ నిరోధక చట్టం ఎప్పుడు ఆమోదం పొందినది?
ఆన్సర్ 1986. నెక్స్ట్ 15వ ప్రశ్న, భారత సార్వభౌమ ప్రజాస్వామ్య రిపబ్లిక్ అవతరించిన తర్వాత సుప్రీంకోర్టు ఎప్పటి నుంచి ఉనికిలోకి వచ్చినది? చూడండి, మనం స్వతంత్రం తర్వాత భారత రాజ్యాంగాన్ని ఆమోదింపజేసుకున్నాం కదా, ఆ తర్వాత ఎప్పటి నుంచి సుప్రీంకోర్టు ఉనికిలోకి వచ్చిందని చెప్పి మనకు ప్రశ్న అడగడం జరిగినది. చూడండి, 1950 జనవరి 26న మనం రాజ్యాంగం మనకు అమల్లోకి వచ్చింది కదా. ఎప్పటి నుండి సుప్రీంకోర్టు ఉనికిలోకి వచ్చిందంటే 1950 జనవరి 28న, 28 నుండి ఉనికిలోకి రావడం జరిగినది. నెక్స్ట్, ఓజోన్లోని ఒక అణువులో ఎన్ని ఆక్సిజన్ పరమాణువులు ఉంటాయి? ఓజోన్ పొర ఉంటుంది కదా, అందులో మనం కెమికల్గా రసాయన ఫార్ములా పరంగా చూసినట్లయితే ఓజోన్లో ఒక అణువులో ఎన్ని ఆక్సిజన్ పరమాణువులు ఉంటాయంటే ఆన్సర్ 3 పరమాణువులు. అందుకే O3 అంటాం మనం, O3. ఇంకా చెప్పాలంటే O triple bond O, ఇది O3. Thank you friends, thank you, thank you to all. చూడండి, ఇప్పుడు మనం డిస్కస్ చేసినవన్నీ కూడా ఆల్రెడీ గత పరీక్షలలో అడిగిన ప్రశ్నలనే మనం డిస్కస్ చేయడం జరిగినది. త్వరలో జరగబోయే ఏపీ హైకోర్టు పరీక్షలకు రిలేటెడ్గా మనం డిస్కస్ చేయడం జరిగింది friends. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.